వరి ఈ మందు వేసిన తర్వాత మనం పేడ ఎరువు ఎట్లా వేసింటామో ఆ రకంగా కర్ర వచ్చి గింజ ఫెయిల్ కాకుండా బాగా అవుటన్ వచ్చి నీకు కాస్తాయి. లేకుంటే.
అవనిశుద్ధి వాడిన తర్వాత అది మనకు పంట పెరిగిన తర్వాత మనకి లాభం గిట్టుబాటు ధర బాగుండడం వల్ల రెండు ఎకరాల నుంచి ఆరేడు ఎకరాల వరకు పెంచుకుంటూ పోతాం. భూమిలో చెట్టు బాగుంటుంది, కొమ్మలు రెమ్మలు బాగుంటాయి, పీకే వరకు గ్రీనిష్ పెరుగుతుంది. అప్పుడు అంతకుముందు వాడకముందు ఏమంటే ఆకులు రాలిపోవడము, కొమ్మలు కొమ్మలు నిలిచిపోవడము, కాయ బాగాలేకపోవడం, అప్పుడు తక్కువ రేటు అమ్ముకుంటాను. మైకో వాడడం వల్ల చెట్టు పీకే వరకు ఏరు సూపర్గా ఉంటుంది. అసలు చెట్టు గ్రీనిష్గా ఉంటుంది, అసలు ఆకు రాలదు, నీట్గా ఉంటుంది, వేరే వ్యవస్థ సూపర్గా ఉంటుంది, కాయ సైజు కూడా బాగుంటుంది.
నా కింటా కానీ చెలికేలు పండడంలోనే టాప్ రేట్ పోయింది, ఎనిమిది వేల నూట పది పోయింది కింటా. మళ్ళీ పోయినసారి కానీ మన మండీలోనే మనది టాప్ పోయింది. అవనిశుద్ధి వాడడం వల్ల మా భూమి బాగా గుల్లబారడము, గుల్లబార నుంచి ఈ చెట్టు నుంచి బాగా స్టెమ్ వచ్చి స్టెమ్ నుంచి వేరు వ్యవస్థ బాగుండి వేరు వ్యవస్థ నుండి బాగా ఓడగ కానీ ఓడగ నుంచి బాగా సైజు కాయలు కానీ విత్తనం కానీ బాగా సైజు బాగా అవడం శాతం బాగా పెరుగుతుంది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం పోతుకుంట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు నారాయణ స్వామి గారి అబ్బాయి హరి గారు ఉన్నారు. తను వచ్చేసి మన ప్రోడక్ట్ ని ఎలా తీసుకొచ్చారు, ఎలా తెలుసుకున్నారు అనే విషయాన్ని తెలుసుకుని ఏమేం మార్పులు గమనించారనే విషయాన్ని తెలుసుకుందాము. మీకు ఈ ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పారు?
అంటే యూట్యూబ్లో చూసి అవనిశుద్ధి వాడాలని చూద్దామని అదే రకం మా నాన్న చెప్తే తీసుకురారా అని అతని ప్రోత్సాహంతో తెచ్చేసాను. వేసినాక పంట ముందు పదహారు మూటలు వచ్చింది రెండు ఎకరాలకి, ఇప్పుడు యా యాభై ఎనిమిది అరవై వచ్చింది.
అంటే అంత
అవనిశుద్ధి వాడిన తర్వాత అది మనకు పంట పెరిగిన తర్వాత మనకి లాభం గిట్టుబాటు ధర బాగుండడం వల్ల రెండు ఎకరాల నుంచి ఆరేడు ఎకరాల వరకు పెంచుకుంటూ పోతాం.
బాగానే
భూమిలో చెట్టు బాగుంటుంది, కొమ్మలు రెమ్మలు బాగుంటాయి, పీకే వరకు గ్రీనిష్ పెరుగుతుంది. అప్పుడు అంతకుముందు వాడకముందు ఏమంటే ఆకులు రాలిపోవడము, కొమ్మలు కొమ్మలు నిలిచిపోవడము, కాయ బాగాలేకపోవడం, అప్పుడు తక్కువ రేటు అమ్ముకుంటాను. ఫస్ట్ అవనిశుద్ధి వాడినాను, మళ్ళీ రెండో పంటకి ప్రాణ్యాను అవనిశుద్ధి వాడినాను, మళ్ళా మూడో పంటకి మైకో అవనిశుద్ధి. మైకో వాడడం వల్ల చెట్టు పీకే వరకు ఏరు సూపర్గా ఉంటుంది. అసలు చెట్టు గ్రీనిష్గా ఉంటుంది, అసలు ఆకు రాలదు, నీట్గా ఉంటుంది, వేరే వ్యవస్థ సూపర్గా ఉంటుంది, కాయ సైజు కూడా బాగుంటుంది. మనకి అందరికన్నా నాది అప్పుడు మూడు వేల మున్నూరు బస్తా పోయింది, నలభై ఆరు కేజీ. అప్పుడు ఎవరికి పోలే అంత రేటు కూడా, అందరికీ తక్కువే మేడం, మూడు వేలు అంత లోపలే. అప్పుడు పోయిండేది నాదే హైలైట్.
పంట
పంట తర్వాత పంట పెట్టినా కూడా బాగుంది.
అంటే ఎన్ని రోజులు గ్యాప్తో పెడుతున్నారు?
మనకి వర్షం పడేదాన్ని బట్టి వన్ మంత్ టూ మంత్స్ అయినా వేసేస్తాం వెంటనే. వర్షం పడనప్పుడు తడుపుకునే వాళ్ళు ఎంత లేట్ అవుతుంది కాబట్టి అప్పుడు లేట్ అవుతుంది. మెత్తగా నేల గుల్ల బాగా లూజ్గా ఉండడము, ఎర్రలు దాంట్లో కనపడుతున్నాయి, మనం తవ్వినప్పుడు తేమలో కనపడుతున్నాయి. ఇవి వాడినప్పుడు ఎరువులో ఎట్లా ఉంటాయో అట్లా ఉంటున్నాయి, వాడుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకో.
అవనిశుద్ధి వాడినప్పుడు ఏమేం మార్పులు గమనించారు?
అవనిశుద్ధిని వల్ల మనకి పంట స్టెమ్ బాగా వస్తుంది, బాగా దిగుబడిగా బాగా వస్తుంది, కాయ సైజు వస్తుంది. మనకి మళ్ళా మన పూత పిండి కావాలి లాస్ట్ వరకు కానీ ఇది మన పదార్థం మనాలి కానీ ఇది ఆ సీడ్స్ బాగా సైజు వస్తుంది, బాగా మొక్క వేరు వ్యవస్థగా బాగుంటుంది. ముందు పెట్టిన పంటకి ఈ పంటకి డిఫరెన్స్. మనకి కాయలు మనకి అవటను సైజు మళ్ళీ దాంట్లో దిగుబడి గాను మనకు ముందు మూడు మూటలు గాను తొంభై మూటలు అయింది. అప్పుడు ఏంది వాడిందిలే. మళ్ళీ నెక్స్ట్ టైం కానీ మళ్ళీ నెల రెండు నెలలు గ్యాప్ పెట్టుకుని వేసినాను. మళ్ళీ మూడు మూటలకు గాను డెబ్బై ఐదు మూటలు అయింది.
మూడు మూటలు ఏంటిది?
మూడు మూడు మూటలు వచ్చేసి వేరుశనగ విత్తనాలే.
విత్తనం.
నా కింటా కానీ చెలికేలు పండడంలోనే టాప్ రేట్ పోయింది, ఎనిమిది వేల నూట పది పోయింది కింటా. మళ్ళీ పోయినసారి కానీ మన మండీలోనే మనది టాప్ పోయింది. మళ్ళీ మా తమ్ముడు కానీ నేను మా పిలిచిపోయింటే ఎనిమిది వేల మూడు వందలు పోయింది. పదహారు తొంభై నాలుగు సీడు కేసుతో పాటు రెండు వందలు డిఫరెంట్ పోయింది. ఒక బస్తా వచ్చేసి యాభై కేజీలు వచ్చింది. మిగతాతో పోల్చుకుంటే మనది అవుట్ పర్సెంట్ బాగుంది.
బస్తా మన తూకం యాభై కిలోలు వస్తుంది అన్నారు కదా, మరి వేరే శనగ ఉంది కదా అదే బయట మన పక్కన వాడేవాళ్ళది, అవి ఎంత వస్తున్నాయి బస్తాలు?
అవి వచ్చేసి నలభై నలభై రెండు అవుటన్ శాతం బట్టి వస్తుంది మేడం. బాగా దాని నుంచి మనకి దిగుబడిగా బాగా వస్తుంది మేడం. స్టార్ట్ ఇది నా అరవై నుంచి అట్లా డెబ్బై రోజుల నుంచి స్టార్ట్ అయింది మేడం సైజు.
ఇంకా నెల పైనే
మా మనకి వచ్చేసి సైజు స్టార్టింగ్ వచ్చేసి తెల్లవాళ్ళ సైజు నుండి వస్తుంది. మామూలు భూమి వచ్చేసి లూజు ఉంటుంది మేడం.
నల్లు వస్తుంది.
అవని శుద్ధి వాడడం వల్ల మా భూమి బాగా గుల్లబారడము, గుల్లబార నుంచి ఈ చెట్టు నుంచి బాగా స్టెమ్ వచ్చి స్టెమ్ నుంచి వేరు వ్యవస్థ బాగుండి వేరు వ్యవస్థ నుండి బాగా ఓడగ కానీ ఓడగ నుంచి బాగా సైజు కాయలు కానీ విత్తనం కానీ బాగా సైజు బాగా అవటం శాతం బాగా పెరుగుతుంది. ఇంతకుముందు వాడక ముందు అయితే ఇది స్టెమ్ బాగా ఉండదు, స్టెమ్ కానీ తక్కువ ఉంటుంది.
ఈ తీసాను, బాగా సైజ్ వచ్చి భూము చెట్టుగా పొల్యూషన్ పెరుగుతుంది అన్నమాట.
ఇది వాడి నుంచి మళ్ళీ స్టెమ్ బాగా వచ్చి బాగా మొక్క కానీ నలుపుగా వస్తుంది. లాస్ట్ వరకు అదే దిశలో ఉంటుంది.
బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంప్రూవ్ చేసి.